సో ఎట్టకేలకు బీసీ సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల కోట్లు, స్వయం ఉపాధి పథకాలకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు విడుదల, కాపు కార్పొరేషన్కు నాలుగు వేల ఆరు వందల నలభై ఏడు కోట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు అయితే ప్రకటించారన్నమాట. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బీసీల సంక్షేమానికి బడ్జెట్లో ముప్పై తొమ్మిది వేల కోట్లు అయితే ప్రభుత్వం విడుదల చే కేటాయించింది, నిధులు కేటాయించిందని చెప్పేశారు. ముఖ్యంగా బీసీకి సంబంధించి ఏ, బి, డి, ఈ వర్గాలకు ఏడు కార్పొరేషన్ల ద్వారా వివిధ పథకాలకు పదిహేడు వేల మూడు వందల పంతొమ్మిది కోట్లు కేటాయించడం అయితే శుభపరిణామం అన్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి, గతంలో స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి అయితే ఉండే కదా, వాటికి సంబంధించి ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల మందికి పంతొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు కోట్లు రాయితీ రుణాలు అందించేస్తున్నట్లయితే అందజేయనున్నట్లయితే తెలిపారు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఈడబ్ల్యూఎస్ కోసం ఏడు కార్పొరేషన్లకు డీబీటీ పథకాలు, ఆర్థిక పథకాలు పథకాలకు సంబంధించి దాదాపు పదివేల కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా మనకి మార్చి ఏప్రిల్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎవరు కూడా కంగారు అయితే పడద్దు. మార్చి ఏప్రిల్ నుంచి పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి అమలు చేయడం అయితే జరుగుతుంది. అటు ముఖ్యంగా బీసీలు కావచ్చు, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి కావచ్చు, వీరందరికీ కూడా మొత్తం అందరికీ మైనారిటీలు కావచ్చు, ఈ పథకాలన్నీ కూడా మనకి తొందరలోనే స్టార్ట్ అయితే కాబోతున్నాయి. సో సబ్సిడీ పథకాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. లక్ష రూపాయలు ఇస్తారు, అందులో యాభై వేలు సబ్సిడీ అయితే ఉంటుంది. సో ఈ విధంగా స్వయం ఉపాధి పేరుతో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. ఇవి అప్లై చేసుకున్నప్పుడు నేను చెప్తాను ఎప్పుడు అప్లై చేసుకోవాలి ఏంటనేది అప్డేట్ వచ్చినప్పుడు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.